నగరంలో ఉప్పాడ, మైసూర్, కోయంబత్తూర్ నుండి అన్ని రకాల వస్త్రాలు లభించే నూతన అంబటి సిల్క్స్ను విజయవాడ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి లాంఛనంగా ప్రారంభించారు. మరిన్ని బ్రాంచ్లను అంబటి సిల్క్స్ ప్రారంభించాలని దీవించారు. నాణ్యమైన పట్టు వస్త్రాలకు మారుపేరుగా అంబటి సిల్క్స్ నిలవాలని ఈ సందర్భంగా ఆయన ఆకాంక్షించారు.
టిక్కిల్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన అంబటి వస్త్రాలయమును అంబటి సిల్క్స్ అధినేత రామకృష్ణ, పారిశ్రామికవేత్త ముత్తవరపు మురళీకృష్ణతో కలిసి విశాఖ శారదాపీఠ ఉత్తరాధికారి సాత్మానందేంద్ర సరస్వతి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సాత్మానందేంద్ర సరస్వతి మాట్లాడుతూ విజయవాడ మహానగరంలో అంబటి సిల్క్స్ను ప్రారంభించామని చెప్పారు. విశాఖలో తమ ఆశ్రమంకు అతి సమీపంలోనే అంబటి సిల్క్స్ ఉందని, నాణ్యమైన పట్టు వస్త్రాలకు మారుపేరుగా నిలవాలన్నారు. అంబటి సిల్క్స్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలన్నారు. అమ్మవారి ఆశీస్సులు ఎళ్లవేళలా ఉండాలని ఆశీర్వదిస్తున్నానని చెప్పారు. మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు. అనంతరం అంబటి సిల్క్స్ అధినేత రామకృష్ణ మాట్లాడుతూ అంబటి సిల్క్స్ విశాఖలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభం అయిందని, విజయవంతంగా విజయవాడ మహానగరంలో కూడా ఈరోజు ప్రారంభించామని చెప్పారు. విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి సాత్మానందేంద్ర స్వామీజీ ఈ కార్యక్రమానికి రావడం, అంబటి సిల్క్స్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రెండు వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు విలువ చేసే అన్ని రకాల వస్త్రాలు తమ వద్ద అందుబాటులో ఉన్నాయన్నారు. కస్టమర్కి అనుకూలంగా కస్టమైజ్ చేసే వెసులుబాటు ఉందన్నారు. ఉప్పాడ, మైసూర్, కోయంబత్తూర్ నుండి అన్ని రకాల వస్త్రాలు ఇక్కడ లభిస్తాయని చెప్పారు. అన్ని రకముల చీరలతో పాటు రెడీమేడ్స్ కూడా ఉంటాయన్నారు. యువతుల కోసం గాగ్రాస్, లెహంగా, డిజైనర్ శారీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశామని అనంతరం పారిశ్రామికవేత్త ముత్తవరపు మురళీకృష్ణ మాట్లాడుతూ విదేశాలలో ఫంక్షన్ జరుపుకునే వారు కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తారని, మహిళలకు అందుబాటులో అన్ని రకాల వస్త్రాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు తిరుమలరావు, బ్రహ్మం, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాం శ్రియంచ దేహి మే. ఈరోజు విజయవాడ మహానగరంలో అంబటి సిల్క్స్ షాపింగ్ మాల్ని ప్రారంభించడం అనేది చాలా సంతోషము. ఎందువల్లంటే ఈ అంబటి సిల్క్స్ అనేది విశాఖపట్నంలో మా పీఠానికి అతి సమీపంలో గత ఆరు సంవత్సరాల నుంచి చాలా గొప్పగా దేదీప్యమానంగా అంబటి సిల్క్స్ అనేది చాలా మన్ననలను పొందింది. ఎందరో ఆ ప్ర ఆ షాపింగ్ మాల్కి వెళ్ళి వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా అక్కడ తీ- తీర్చుకునే ఒక గొప్ప స్థానంగా అది నిలబడింది. ఈరోజు విజయవాడ మహానగరంలో నాణ్యమైన అలాగే ప్యూర్ పట్టు చీరల్ని అందించే విధంగా ఈ షాపింగ్ మాల్ ఉండడం అనేది చాలా ఆనందదాయకము.
ముఖ్యంగా రామకృష్ణ గారు వారు ఎంతో ఆధ్యాత్మికంగా స్వామివారి మా గురువులు స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క శిష్యులు, వారి యొక్క పిలుపు మేరకు ఈ ప్రాంతానికి వచ్చి ఈ అంబటి సిల్క్స్ షాపింగ్ మాల్ని విజయవాడలో ప్రారంభించడము, ఇలాంటి షాపింగ్ మాల్లు మరిన్ని రాష్ట్ర వ్యాప్తంగా రావాలని అమ్మవారి యొక్క ఆశీస్సులతో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వారికి కావలసిన వస్త్ర సముదాయాన్ని పొందుపరుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని బ్రాంచులు అమ్మవారి యొక్క అనుగ్రహంతో వారు అత్యంత వేగంగా వ్యాపారాన్ని విస్తరించాలని ప్రార్థిస్తున్నారు.
అంబటి సిల్క్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ విశాఖపట్నంలో రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి పట్టు చీరలు మెయిన్ మన వస్త్ర వ్యాపారంలో ఒక నాణ్యత కలవైనటువంటి షోరూమ్ కింద కస్టమర్ల మన్ననలను పొంది విజయవంతంగా ఇక్కడ మన విశా విజయవాడ మహానగరంలోకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఇక్కడ మన అంబటి సిల్క్స్ బ్రాండ్ విజయవాడలో కూడా ఎక్స్పాండ్ చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారు విశాఖపట్నం శారదాపీఠ పీఠాధిపతి ఉత్తర కోశాధికారి సాత్మానంద స్వామివారితో మనకి ఇప్పుడు ఇది షాపు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇలాగే నగరంలో పెద్దలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి మన దగ్గరికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you so much.
అంటే మీ దగ్గర ఏ ఏ రకాల ఐటమ్స్ ఉంటాయండి? రేంజ్ కూడా ఎలా ఉంటుంది?
మన దగ్గర రేంజ్ వచ్చేసరికి స్టార్టింగ్ రెండు వేల నుంచి అండి. ఎక్స్క్లూజివ్ లూమ్ బేస్ వెరైటీ అండి మన దగ్గర. కాటన్ అయితే కానీ, చందేరి అయితే కానీ, పట్టు, కోర, సిల్క్. మెయిన్ పట్టు చీరలకి మన అంబటి సిల్క్స్ అనేది ఒక నాణ్యత కలమైనటువంటి, ఈరోజు రేపు చీర అనేసరికి ఏంటంటే ఒక స్పీడ్గా రావాలి, కస్టమర్కి రకరకాల రేట్లలో ఇవ్వాలి అని చెప్పి మార్కెట్లో కొంచెం దాన్ని పట్టులో ఉన్న నాణ్యతకి అటు ఇటు అవుతూ ఉంది. అది పర్లేదు, అది ఏది ఏ ఏ వ్యవహారానికి ఆ వ్యవహారం ఉంటుంది. అయితే మన దగ్గర మాత్రం ఒక లూమ్ బేస్, మన నేతన్న నేసే చీర, దాంట్లో ఉన్న నైపుణ్యాన్ని, దాంట్లో ఉన్న ఒక మోటివ్స్, బూటీసు కాన్సెప్ట్లో ఒక డిజైనర్ కాంటెంపరీ, అంటే ఎప్పుడు కూడా ట్రెడిషనల్ డిజైనింగ్లో కాకుండా కొంచెం కాంటెంపరీ అండ్ ఒక లేటెస్ట్ డిజైన్స్లో ఇప్పుడున్న కస్టమర్స్కి అందించే వ్యవహారంలో మనం ఒక నిర్ణయాత్మకమైనటువంటి డిజైన్స్ మనం తయారు చేసుకుని మన నేతన్నలతో చేయించుకుని అది మనం కస్టమర్ల దగ్గరికి, వినియోగదారు వినియోగదారుల దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది.
వస్త్ర ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఒక ప్రముఖ స్థానం ఉంది. అటు కోస్టల్ ఆంధ్రాలో అటు నెల్లూరు నుంచి కానీ ఇటు ఆల్మోస్ట్ రాజమండ్రి నుంచి కూడా కూడా ఒక పెళ్ళి శుభకార్యం వచ్చిందంటే మొట్టమొదటి విజయవాడకే అందరూ వస్తారు. మరి విజయవాడలో ఇవాళ ఎన్ని బ్రాండ్ ఉన్నా కూడా ఒక కొత్త బ్రాండ్ కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అయిపోయింది. మరి కృష్ణా జిల్లా ప్రత్యేకంగా ఏమవుతుందంటే ఎక్కువ ఎన్ఆర్ఐ బెల్ట్ ఉన్న మార్కెట్. యాక్చువల్గా విదేశాలు చాలామంది వచ్చినప్పుడు కూడా విజయవాడ వచ్చేసి వాళ్ళకి కావాల్సిన శుభకార్యాలు అమెరికాలో కానీ జర్మనీలో కానీ ఎక్కడ జరుపుకున్నా కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయడం అలవాటు. మరి నాణ్యతకు వచ్చేసరికి ఏమవుతుంది మనందరికీ తెలిసిందే, ఒక బ్రాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇవాళ. మరి అంబటి సిల్క్స్ ఈ వ్యాపారంలో ఎన్నో సంవత్సరాలు బట్టి ఉన్నారు కాబట్టి నాణ్యత వాళ్ళు డైరెక్ట్గా ఆ లూమ్స్ కొనుక్కొచ్చి ప్రజలకు అందుబాటు ధరలో ఇస్తున్నారు కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.